Hello viewers, this is Sarvani, your psychologist. చాలామంది Emotional Stability గురించి వీడియో చేయమని రిక్వెస్ట్ చేశారు. సో ఈ ఎమోషన్స్ ఎటువంటివంటే మన లైఫ్లోకి సడన్లీ వస్తూ ఉంటాయి. ఇలా సడన్గా రాగానే మనకి మన ఇష్టం లేని feelings, unwanted feelings, unwanted emotions, unwanted thoughts ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఇంక్రీజ్ అయిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఇంక్ ఎప్పుడైతే ఈ వాటర్లో కలిసిందో ఈ వాటర్ క్లియర్గా లేదు, చాలా అన్క్లియర్గా అయిపోయింది. మీరు ఈ త్రూ this ఏమైనా చూడాలి అంటే కొంచెం డిఫికల్టీ ఉంటుంది. సో థెరపీలో వచ్చిన చాలామంది ఏమడుగుతారంటే, ఫస్ట్ మాకు ఈ Emotional Stabilityని ఇవ్వండి, మాకున్న ఎమోషన్స్ని, బ్యాడ్ ఎమోషన్స్ని రిమూవ్ చేసేయండి అని అడుగుతారు. సో మేము థెరపీలో ఎవరో వచ్చి ఇక్కడ నుంచి మీ ఎమోషన్స్ని రిమూవ్ చేయటానికి కుదరదు. మేము ఇక్కడ చేసేది ఏంటి అంటే, మీకున్న ఎమోషన్స్ని మీరు ఎలా విట్నెస్ చేస్తూ ఎలా హ్యాండిల్ చేయాలో అన్నది మాత్రమే టీచ్ చేయగలం. సో ఇలా ఎమోషన్స్ని కాసేపు డిస్టర్బ్ చేయకుండా ఎలా వస్తున్నాయో ఈవెన్ వాటిని welcome చేస్తూ, because life cannot go in a very single way. Sometimes there will be hurdles, sometimes there will be negative things, sometimes there will be extreme happiness which you will be not able to handle also. ఆ టైంలో మీరు ఏం చేయాలంటే just witness it. Ink water కాదు, ఎమోషన్స్ మీరు కాదు, అది ఆ టైంలో వచ్చే సెన్సేషన్ మాత్రమే. ఖచ్చితంగా దీని నుంచి ఎస్కేప్ అవ్వాలంటే కుదరదు, దీన్ని పోస్ట్పోన్ చేయాలన్నా కూడా కుదరదు. What you have to do is you have to allow it, welcome it and see through it. ఇమీడియట్గా కాకపోయినా ఆఫ్టర్ సమ్ టైం ఈ ఎమోషన్ కొంచెం సెటిల్ డౌన్ అయిన తర్వాతైనా try to see through it, try to take some decisions, apply problem solving techniques and prioritize the emotions. And don't forget to remember that along with the time, this situation, this sensation will pass away. ఫ్యూచర్లో ప్రాబ్లమ్ సాల్వింగ్ టెక్నిక్స్ గురించి, Emotional Stability గురించి బెటర్ వీడియోస్తో ముందుకు వస్తాను. Thank you.